Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఓటీటీలో కల్కి నుంచి బిగ్గెస్ట్ సర్ప్రైజ్ అట. ప్రస్తుతం పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అవైటెడ్ చిత్రాలు రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా అమితాబ్, కమల్ హాసన్ లాంటి దిగ్గజాలు నటిస్తున్న భారీ చిత్రం కల్కి 2898 AD కూడా ఒకటి. అయితే థియేటర్స్ రిలీజ్ కంటే ముందు ఓటీటీలో ఓ క్రేజీ ప్రిల్యూడ్ని మేకర్స్ ఓటీటీలో రిలీజ్ చేస్తారని ఎప్పటి నుంచో వినిపిస్తున్న మాట. మరి దీనిని అయితే ప్రముఖ సంస్థ అమెజాన్ ప్రైమ్ వారు అనౌన్స్ చేశారు. ఇక ఈ అవైటెడ్ యానిమేటెడ్ ప్రిల్యూడ్ని ఈ అర్ధరాత్రి 12 గంటల నుంచి స్ట్రీమింగ్కి తీసుకురానున్నారు. అయితే ఈ ఓటీటీలోకి వస్తున్న ఈ ట్రీట్లో బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఉందని ఇప్పుడు మేకర్స్ చెప్తున్నారు. మరి అదేంటో తెలియాలి అంటే ఈ రాత్రి 12 గంటల వరకు ఆగాల్సిందే. ఇక బుజ్జి అండ్ భైరవ ఈ యానిమేటెడ్ వీడియోలో ఎలాంటి ట్రీట్ని పంచుతారా అని పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ భారీ చిత్రానికి సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నాడు. అలాగే వైజయంతి మూవీస్ వారు నిర్మాణం వహిస్తున్న సంగతి తెలిసిందే.